హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మేము వచ్చి చెన్నైకి shoppingకి వెళ్ళామండి. అక్కడ ఒక మాల్కి వెళ్ళాము. చాలా పెద్దగా ఉంది అండి మాలు. అసలు ఎంత పెద్దదంటే అసలు అలంకారం చేసిండారు, డెకరేషన్స్ ఏదో పెళ్ళికి అలంకరించినట్టుగా మంచిగా అలంకారం చేశారండి. క్రిస్మస్కి దగ్గరగా ఉంది కాబట్టి అలా చేశారనుకుంటా. పిల్లలకి చాలా బాగుంటుంది సరదాగా. సరే, మేము అన్నీ తిరిగేసామండి షాపులు మొత్తము. సరే, అంత పెద్ద వీడియో పెట్టడానికి కుదరదు కాబట్టి రోజు కొద్ది కొద్దిగా పెడతాము. లాస్ట్లో నేను ఏం తీసుకున్నాను shoppingలో, మేము ఏమేమి shopping చేసామనేది మళ్ళీ లాస్ట్లో పెడతానండి తర్వాత వీడియోలో. ఇంక ఇప్పుడైతే ఇలా చూడండి, ఎంత చక్కగా అసలు ఏం కొనాలో కూడా అర్థం కాలేదు. కళ్ళు అసలు ఎటువైపు తిప్పాలో కూడా తెలియనంత బాగుంది. చాలా బాగా అనిపించింది. ఇక టైం అయితే అసలు సరిపోలేదు, కాళ్ళంతా నొప్పులు వచ్చేసాయి, బాగా పెయిన్స్ అనిపించింది. నేను తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం, ఫుల్గా తిరిగి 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 అలుపు వచ్చేసింది అనుకోండి. అయితే చూడ్డానికి మాత్రం సరే కాళ్ళు సరిపోవండి, అంత మంచిగా ఉంది. ఇంకా రేట్లు అంటారా, రేట్లు బాగా పగిలిపోయే రేట్లే ఉన్నాయి. సరే, చూస్తానికైతే బాగుందండి. కొనుక్కోవడం అంటే అది మన ఇష్టం, మన బడ్జెట్ తగినట్టుగా ఉన్నవి చూసి తీసుకోవాలి. సరే, ఇంకా ఇదంతా చాలా మంచిగా అంతా shopping చేసాము. మాకు కావాల్సినవి మాత్రమే మేము కొనుక్కున్నాము. సరే, ఒకరోజు అలా వెళ్ళి shoppingకి వెళ్ళి వన్ డే ఫుల్గా ఎంజాయ్ చేసేసి వచ్చాము. ఆ రోజు వేరే వర్షం పడుతుంది. వరుణదేవుడు ఏదో మా మీద పగబట్టినట్టుగా బయటకు వచ్చినప్పుడు అంతా వర్షమే, లోపల ఉన్నప్పుడు ఏం ఉండదు, చక్కగా బాగుంటుంది. మేము బయటికి వెళ్ళాలనుకునేటప్పటికి మళ్ళీ వర్షం వస్తుంది. సరే, అలా ఈ shopping ఇంకొక shopping 2-3 షాపులు తిరిగాంలేండి. మొత్తం తిరిగినప్పుడంతా వర్షం పడుతూనే ఉన్నింది. సరే, ఎలాగో మా పని పూర్తి చేసుకున్నాము, అన్నీ మంచిగా చూసుకొని తీసుకున్నామండి. అసలు మేమేం తీసుకున్నాము ఏంటనేది తర్వాత మీకు shopping అంతా చూపిస్తాను. బట్టలు తీసుకున్నాంలేండి, అవి మీకు మళ్ళీ చూపిస్తాను వీడియోలో. ఇంకైతే సరే, ఫస్ట్ ఇది మొత్తం ఎలా ఉందనేది మీకు చూపిస్తున్నానండి. మొత్తం షాపులు అన్నీ ఎలా అలంకారంగా ఎంత బాగా పెట్టున్నారో చూడండి. ఇలా మాకైతే ఇక్కడ వేలూరులో లేవండి ఈ విధంగా. సరే, చెన్నైకి వెళ్తేనే ఇలా ఉంటుంది. సరే, ఒకసారి చెన్నైకి వెళ్ళేసి మొత్తం shopping చేసుకున్నాము. అంటే మా పాప ఫారిన్ వెళ్తుంది కదా, తనకి కావలసిన ఐటమ్స్ అవంతా వచ్చి ఇంకా చెన్నైకి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అక్కడికి వెళ్ళి కావలసిన అన్నీ తీసుకున్నాము. ఇంకా వీడియో చాలా లెంత్ అయిపోతుందండి. సరే, ఇప్పటి వరకు ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Bye. Like, share and subscribe. Thank you.